ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 20 తేదీ బుధవారం thularasi వారి ఇంట్లో ఒక విధ్వంసం జరుగుతుంది. మరి ఇంతకీ ఆగస్టు 20 బుధవారం తులరాశిలో జన్మించిన జాతకుల ఇంట్లో ఎందుకు విధ్వంసం జరుగుతుంది, ఎవరితో విధ్వంసం జరుగుతుంది, అసలు గొడవలు రావడానికి గల రీజన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గ్రహ బలం మీకు ఏ విధంగా ఉంది, దాన్ని బట్టి మీరు రాబోయే రోజులు ఎలాంటి ప్రతిఫలాలను పొందుకోబోతున్నారు, ఆగస్టు 20 తేదీన మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే thularasi వారికి గ్రహాలు అనేవి అనుకూలంగా లేవని జ్యోతిష పండితులు చెప్పడం జరుగుతుంది. ఇక మనం దాని ప్రకారం కనుక చూసినట్లయితే thularasi వారికి గోచార పరంగా మధ్యస్థ ఫలితాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీపై ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది. దాంతో ఈ సమయంలో మీకు అంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదంలో పడినట్లే. ఎందుకంటే మీరు అస్సలు ఊహించలేరండి thularasi వారు. ఈ సమయంలో మీకు ఎదుటి వారికి మధ్య వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. కాబట్టి thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు మీరు చాలా వరకు ప్రయత్నించాలి. ఇక ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే thularasi వారు ఈ సమయంలో మీరు ఒక వ్యక్తితో ఒక విధంగా మంచి మాట్లాడతారు, కానీ వారికి ఏంటి అంటే చెడుగా అర్థమవుతుంది. ఎందుకంటే మీ యొక్క గ్రహస్థితి ఆ విధంగా ఉంది. అది ఎవరిని అనడానికి లేదండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఏదైనా సరే మంచి మాట్లాడినా కూడా ఎదుటి వ్యక్తులు చెడుగా అనిపిస్తుంది. మీ మనసులో ఆ ఉద్దేశం ఉండకపోవచ్చు, కానీ ఎదుటివారు మాత్రం మీరు అన్న మాట పట్టించుకుంటారు. మీరు ఏ చికాకులు అన్నారో, మీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో, ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందో, ఇన్నాళ్ళు అనని వ్యక్తి ఇప్పుడు ఎందుకు అన్నారు, ఇవేవి ఆలోచించరనమాట. ఇప్పటి వరకు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఈ ప్రస్తుతం ఎలా ఉన్నారు, అది మాత్రమే ఆలోచిస్తారు. మీరు అన్న మాటలు పట్టుకుని ఆ యొక్క గొడవ ఎక్కడి దాకా వెళ్తుందంటే చిలికి చిలికి గాలి వల్ల మారుతుంది. కాబట్టి గొడవలు అవసరమో చెప్పండి thularasi వారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా ఓపికగా, పేషెన్సీగా ఉండాలి. ఏది ఏమైనా నిగ్రహంగా ఉండాలి, ధైర్యాన్ని కోల్పోవద్దు. చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతాయి, రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా కాస్త ఇబ్బంది కలిగే విధంగా ఉంటాయన్నమాట. ఇక అదే విధంగా ఉద్యోగ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు కాస్త మిమ్మల్ని ఇబ్బంది కలిగించే విధంగా ఉండగా, వ్యాపారస్తుల విషయానికి వస్తే అంత అనుకూలంగా లేదని చెప్తున్నారు పండితులు. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడతాయి.
అదేవిధంగా ఈ సమయంలో మీరు వ్యాపారంలో మరింత ఇన్వెస్ట్ చేయాలనుకుంటూ ఉన్నట్లయితే దయచేసి ఈ యొక్క ఆగస్టు 20 తేదీన అస్సలు చేయొద్దండి. మీకు ఆ రోజున మధ్యస్థ ఫలితాలు గోచరిస్తుంది. అంటే ఆ రోజు డబ్బు వస్తే వచ్చినట్టు, లేకపోతే లేదు. కాబట్టి ఆ రోజు మాత్రం అసలు చేయొద్దు thularasi వారు. వ్యాపారానికి సంబంధించి పెళ్లిళ్ళకి, శుభకార్యాలు ఏ రోజు కూడా ఆగస్టు 20 తేదీన తలపెట్టవద్దు. మీకు కలిసి వచ్చే అవకాశం కనబట్టలేదు thularasi వారికి మాత్రం. ఇక ధనపరమైన విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం అనేది ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. సినీ, మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. అయితే thularasi వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వారు జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. క్వాలిటీ టైంని మీరు స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ప్రేమపరమైన విషయాల్లో మీరు సక్సెస్ అయ్యేందుకు అవకాశం కనబడుతుంది. అవివాహితులకు వివాహ యోగం ఉంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయండి. అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా కూడా అది పూర్తయినట్లు అనిపిస్తుంది. కానీ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారవుతుంది. ఇది మిమ్మల్ని కాస్త ఆలోచన పడేస్తుంది. కాస్త డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారనమాట. ఆర్థికంగా ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరు కొన్నిసార్లు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులు మాత్రం ఎదుర్కోగలుగుతారు thularasi వారు. ఈ సమయంలో చేయని తప్పులకు thularasi వ్యక్తులు శిక్షణ అనుభవిస్తారు. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజులు ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఇక అంతే సంగతులు చెప్పాలి. కాబట్టి ఎటువంటి సిచ్యువేషన్ అయినా మీరు చేసే ప్రయత్నాలు అస్సలు ఆపొద్దండి. సాధించే వరకు పట్టువదలని విక్రమార్కులాగా మీరు ఖచ్చితంగా పోరాడాల్సిందండి. ఈ యొక్క కాంపిటేటివ్ ఫీల్డ్ లో మనం సాధించుకోవాలి అంటే ఖచ్చితంగా మొండి పట్టుదల అవసరం కొన్ని విషయాల్లో. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే అవ్వాలి, త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరిగిన పనే. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోయేందుకు అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు పండితులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క వ్యక్తులు. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు.
మీకు తిరుగనేది లేదు. ఇక thularasi విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలల్లో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా కూడా బాగానే గడిచిపోతుంటుంది. ఇక ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు, గుర్తుపెట్టుకోవడం thularasi వారు. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాలు ఇస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వలేకపోయినా రాబోయే రోజుల్లో మాత్రం మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవండి, అప్పులు తీర్చుకోగలుగుతారు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు రాజకీయ నాయకులకు ప్రెసెంట్ టైం అస్సలు బాలేదు. మీకున్న వ్యాపారాలు దివాలా తీస్తాయి, అన్ని రకాలుగా నష్టపోతారు. ఇక ఓవరాల్ గా చూసుకుంటే thularasi వారికి ప్రెసెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవండి. మీకు కొంతకాలం కష్టాలు తప్పవని చెప్తున్నారు పండితులు. కాకపోతే మీ యొక్క మనోబలం, మంచితనం మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. ఇక అదేవిధంగా ఆగస్టు 20వ తేదీ బుధవారం thularasi వారి ఇంట్లో ఒక విధ్వంసం జరుగుతుంది. అది ఎందుకు ఏమిటనే చూద్దాం. ఎవరైతే మీ యొక్క కుటుంబంలో గొడవలు, ఆస్తి సంబంధించి గొడవలు జరుగుతున్నాయో వారికి మాత్రం చెప్పడం జరుగుతుందండి. అదేంటి అంటే ఈ సమయంలో మీ యొక్క కుటుంబంలో ఆస్తికి సంబంధించి గొడవలు మరింత పీక్స్కి వెళ్ళిపోతాయి. ఒక విధ్వంసాన్ని సృష్టిస్తారు మీ యొక్క కుటుంబ సభ్యులు. కాబట్టి thularasi వారు మీరు ఆ సమయంలో ఉంటే ఆ గొడవను తగ్గించడానికి ప్రయత్నించకండి. మీరు కూడా ఆస్తికి గొడవ పడి ఇంకా మీ మధ్య గొడవలు అనేవి క్రియేట్ చేసుకోవద్దు. కాబట్టి ఆగస్టు 20 తేదీన మీ ఇంట్లో ఒక విధ్వంసం అంటే ఆస్తి సంబంధించి గొడవలు జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఆ గొడవను తగ్గించడానికి ప్రయత్నించండి. గొడవను పెంచారంటే మీ మధ్య బంధాలు అనేవి దూరం అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయండి. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు 20 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నట్లయితే, అలా చూస్తున్న ఎవరైనా సరే దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేయాలి అంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కన ఉన్న గంట సమయంలో క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.